Hi hello friends, నేను పల్లెటూరి చిట్టి ఛానల్. ఈరోజు మరొక వంటతో ముందుకొచ్చేసానండి. ఈరోజు చేసే వంట పేరు స్వీట్ అనమాట, కోవా కొబ్బరి బర్ఫీ. దీన్ని ముందుగా కొబ్బరి చెక్కలనంతా శుభ్రంగా కడుక్కొని చెట్టుకుని దానిపైన ఉన్న తొక్క బ్లాక్ కలర్ ఉంటుంది కదా, ఆ పొట్టు అంతా తీసుకొని మిక్సీ ఆడుకుని మనం పట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత బాండీ పెట్టి దాంట్లో మనం ఒక లీటర్ వరకు పాలు తీసుకొని దాన్ని బాగా దగ్గరికి అయ్యే వరకు దగ్గరుండి కలపాలన్నమాట. పాలకోవా ఎలా చేస్తామో సేమ్ ప్రాసెస్ ఇది. సేమ్ పాలకోవా ఎలా అవుతుందో అలాగ దగ్గరికి అవుతూ ఉన్నంత వరకు కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయ్యే వరకు కూడా దగ్గరికి అయ్యే వరకు బాగా కలుపుతూనే ఉండాలి. ఇది దగ్గరుండి చేసే ప్రాసెస్ అనమాట. అలా దగ్గరికి అయిపోతూ ఉండగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇది, చాలా బాగుంటుంది అనమాట ఇది. చూసండి ఇక్కడ ఇలా మరుగుతుంది కదా, దాంట్లో కొంచెం మిల్క్ పౌడర్ ఉంటే వేసుకోవచ్చు, అది లేకపోతున్నా పర్వాలేదు. నేను కొంచెం మిల్క్ పౌడర్ ఉంటే వేసాను. ఆ వేసుకున్న దాంట్లో కొబ్బరి ఇందాక మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదా, ఆ కొబ్బరిని కూడా దాంట్లో వేసేయాలి.
అలా కొబ్బరిని అంతా కూడా వేసేసిన తర్వాత ముందుగా కాగిన పాలు కొబ్బరి బాగా కలిసే వరకు కూడా మనం కలుపుతూ ఉండాలి. ఇది మొత్తం చేసే ప్రాసెస్ అంతా కూడా కలపడం అనమాట. మెయిన్గా కలపడం అనమాట. దగ్గరుండి చెయ్యాలి, చిన్న మంట మీద చేసుకోవాలన్నమాట. ఎందుకంటే బాగా కుక్ అవుతే చాలా టేస్టీగా ఉంటుంది. అందులో తగినంత పంచదార కూడా వేసుకొని మొత్తం మూడు బాగా కలిసే వరకు కూడా మనం బాగా కుక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్నాం కూడా కొంచెం దగ్గరికి అవ్వింది. ఇంకా దగ్గరికి బాగా అవ్వాలి. అలా అవ్విన తర్వాత తగి దీనికి కొంచెం గిన్నెడు నెయ్యి తీసుకొని దాంట్లో వేసుకోవాలన్నమాట. అలా వేసుకున్న తర్వాత అది కూడా బాగా కలుపుకొని దగ్గరికి అయ్యే వరకు మనం ఇది బాగా కలుపుకోవాలన్నమాట. బాగా ఇంకా పాలకోవాకి ఎంత దగ్గరగా అయిపోతుందో అలా అనమాట. చూసారా ఇక్కడ ఎలా అయిపోయిందో, కోవా ఆల్మోస్ట్ చాలా దగ్గరకు వచ్చేసింది అనమాట. అదిగోండి చూసేయండి, ఇదిగోండి. తర్వాత యాలక్కాయ పొడి కూడా వేసేసుకొని ఫినిషింగ్గా ఇంకా కొంచెం దగ్గరికి అయిపోతే అయిపోయినట్టే. అంతే, కోవా కొబ్బరి బర్ఫీ రెడీ. దీన్ని ఒక కంచం తీసుకొని దానికి నెయ్యి పూసుకోవాలి. అలా పూసుకున్న తర్వాత ఇందాక చేసుకున్న కొబ్బరి బర్ఫీని అంతా కూడా దాంట్లోకి వేసుకొని సాఫ్గా మనం కట్ చేసుకునే విధముగా మొత్తం అంతా అణిచిపెట్టుకొని ఒక మొత్తం ఒక ఫ్లాట్లా చేసుకోవాలన్నమాట. అలా చేసుకున్న దాన్ని మనం చూసేయండి, ఇంకో ఇక్కడ ఎలా చేసుకున్నామో అలా చేసుకోవాలి. దానిపైన డ్రై ఫ్రూట్స్ ఏదైనా వేసుకోవచ్చు. నేను బాదం తీసుకున్నాను. బాదం కొంచెం నెయ్యిలో వేయించేసుకొని మనం డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవడమే, అంతే. అంతే, కోవా కొబ్బరి బర్ఫీ రెడీ. దీన్ని కొంచెం చల్లారిన తర్వాత కొంచెం పీసెస్ పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అప్పుడు ఆరిన తర్వాత మనం ఎలా కట్ చేసుకుంటే అలా పీసెస్ వచ్చేస్తాయి అన్నమాట. అంతే, కోవా కొబ్బరి బర్ఫీ రెడీ. tasty tasty కోవా కొబ్బరి బర్ఫీ కూడా రెడీ అయిపోయింది. అంతే, చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి, తర్వాత చల్లారిన తర్వాత మనం చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని తీసుకోవడమే, అంతే. ఇలాంటి మరిన్ని వీడియోలు తీయాలని కోరుకుంటూ మీ పల్లెటూరు చిట్టి channel. Thank you for watching video. Please subscribe, like, share, comment please. Bye.